అందరికీ నమస్కారం, నేను మీ B C REDDY. దయచేసి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే అడగందే అమ్మైనా పెడతంట. ఈ ఛానల్ చూడండి, ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు నైతికంగా ఎంతో బలాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. revanthreddy గారు తెలంగాణ ముఖ్యమంత్రి, దాదాపుగా ఒక 15 డేస్ బ్యాక్ అనుకుంటాను, విశాఖపట్నంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక సమావేశంలో పాల్గొన్నాడు ముఖ్య అతిథిగా. ఆయన ఒక మాట అన్నాడు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎక్కడా రాలేదు, సోషల్ మీడియాలో కూడా దాని గురించి ఎవరు కూడా పెద్ద పట్టించుకోలేదు. ఇక్కడ రాజకీయ పార్టీలు అంటే ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ ఒక రకమైనటువంటి మైకంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా పెద్ద పట్టలేదు ఆ మాటలు. కానీ అవి చాలా వాస్తవికమైనటువంటి మాటలు అయితే ఖచ్చితంగా చెప్పాలంటే అవి చాలా వాస్తవం. ఏమన్నాడంటే ఆయన, ఆంధ్రప్రదేశ్కి కావాల్సింది పాలకులు కాదు, మీ పక్షాన నిలబడి పోరాడేవాళ్ళు. చాలా అద్భుతమైనటువంటి పదాలు అయ్యి. 10 సంవత్సరాలుగా ఇక్కడ రాజధాని లేదు, పోలవరం కట్టలేదు, రోడ్లు సరిగా లేదు, ఆంధ్రప్రదేశ్ దివాలా తీసే పరిస్థితిలో ఉంది. కానీ ఇక్కడ రాజకీయ పార్టీలు అన్నీ కూడా పోయి ఏకమొత్తంగా బీజేపీకి మద్దతు ఇస్తున్నాయి. ప్రజల పక్షాన మాత్రం పోరాడేవాడు ఒక్కడు కూడా లేడు అని చెప్పి ఆయన అయితే అన్నాడు. ఇంకా చాలా మాటలు అన్నాడు లేండి, పెద్దగా మనం కూడా ఏంటంటే కట్స్ అయ్యిన వీడియోలు చూస్తుంటాం కాబట్టి మనం కూడా పూర్తిగా ఆ సమావేశాన్ని అబ్జర్వ్ చేయలేదు. నేను కొద్ది దూరం మాత్రమే చూసినాను, కొద్దిసేపే చూసినాను. అయితే మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ ఆ విషయంలో కొంచెం దృష్టి పెట్టాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన పరిస్థితి ఎలా అయిపోయిందంటే, సప్త సముద్రాలు సింగిల్ లెగ్తో ఈది ఇంటి ముందుండే మురికాలలో పడ్డాడంటే ఆడెవడో, అలా తయారైంది తెలుగుదేశం పార్టీ జనసేన పరిస్థితి. 5 సంవత్సరాల పాటు ప్రాణాలు పణంగా పెట్టి నిర్విరామంగా కేంద్రంలో బీజేపీతో, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారితో ప్రాణాలు పణం పెట్టి పోరాడి చివరికి జగన్మోహన్ రెడ్డి గారు పన్నిన పన్నాగంలో, వాస్తవంగా చెప్పాలంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు పన్నినటువంటి పన్నాగమే బీజేపీతో పొత్తు అనేది. పోయి నేరుగా పోయి కషాయాన్ని నమ్మేశారు, బీజేపీతో పొత్తు పెట్టేసుకున్నారు. అయిపోయింది మీ సీను, అందరితో అయిపోయింది. ఇక ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని, నేను ఉదయం పెట్టాను ఒక వీడియో B C REDDY బ్లాగ్స్లో, ఆ వీడియోలో కూడా స్పష్టంగా చెప్పాను, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మీ మీ స్థానాల్లో గట్టిగా పోటీ చేయండి.
అయితే ఇక్కడ కాంగ్రెస్కి మాత్రము అన్ని పార్టీలు కలుసుకొని, టోటల్గా అన్ని పార్టీలు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి అన్ని పార్టీలు కలుపుకొని కాంగ్రెస్కి అయితే అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చారు. మరి షర్మిల గారు దాన్ని అందిపుచ్చుకుంటుందా లేదా అనేది మనకైతే అర్థం కావట్లేదు. వాస్తవంగా చెప్పాలంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవటం అనేది కాంగ్రెస్కి మార్గం సుగమం చేసినారు. అసలు ఇక్కడ వార్డు స్థాయిలో అన్న కాంగ్రెస్ పార్టీ ప్రభావం చూపించగలుగుతుందా? ఇక భవిష్యత్తులో 10 ఏళ్ళకైనా కాంగ్రెస్కు ఓటు అనేది వేస్తారా ఆంధ్ర వాళ్ళు? అసలు ఆ సింబల్ని గుర్తుపెట్టుకొని ఉన్నారా? ఇక్కడ నాయకత్వం ఉందా అని ఇంత అన్ని రకాలుగా మనం అనుమానపడుతున్నటువంటి ఈ సందర్భంలో తెలుగుదేశం జనసేన కలిసి బీజేపీతో ఏదైతే పొత్తు పెట్టుకున్నారో ఇప్పుడు ప్రతి ఒక్కరిలో కూడా బీజేపీ స్థానాల్లో వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ బిడ్డగా చీవు నిత్తురు కొంచెం రోషం ఉంటే బీజేపీకి అయితే ఓటేయరు. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఓటు వేస్తారేమో, ఎందుకనంటే ఏదోలే బటన్ నొక్కాడు, 10 రూపాయలు డబ్బులు పడ్డాయి, రాష్ట్రం ఎటైనా పోని ఏదైనా సంగనాయకి పోని కాక బీజేపీకి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఆత్మాభిమానం కలిగినటువంటి ఆంధ్రుడిగా ఓటేయరు. ఇలాంటి సందర్భంలో కాంగ్రెస్ ఈ అవకాశాన్ని కానీ అందిపుచ్చుకొని ఎక్కడైతే బీజేపీ పోటీ చేస్తుందో ఆ స్థానాల్లో కానీ కాంగ్రెస్ కానీ పోటీ చేయగలిగితే, అయితే కాంగ్రెస్ ఇక్కడ టీడీపీని జనసేనని టార్గెట్ చేయకూడదు, వాళ్ళు నేరుగా బీజేపీనే టార్గెట్ చేయాలి. అలా టార్గెట్ చేసి బలమైన అభ్యర్థులను కానీ ఆయా నియోజకవర్గాల్లో కానీ నిలబెట్టుకోగలిగితే ఖచ్చితంగా అక్కడ టీడీపీ జనసేన ఓట్ బ్యాంక్ మొత్తం కూడా కాంగ్రెస్కి ట్రాన్స్ఫర్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఇక్కడ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. తిరుపతి ఎంపీగా మాజీ YCP MP MLA, Gudur MLA, Tirupati ఎంపీగా ఇంతకుముందు గెలిచినటువంటి వరప్రసాద్ గారు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఆ తిరుపతి పార్లమెంటు పరిధిలోకి సంబంధించి సత్యవేడు, సూళ్ళూరుపేట, వెంకటగిరి, తిరుపతి అసెంబ్లీ స్థానాలు జనసేన టీడీపీ కలుపుకొని దేవుడికి వదిలేసి, దేవుడు మాన్యం కింద దిష్టి కింద కొన్ని నియోజకవర్గాలు వదిలేస్తారు. అట్లా చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి అలవాటు అనమాట. 2004 నుంచి కూడా కొన్ని నియోజకవర్గాల్ని దేవుడికి వదిలేస్తుంటాడు. అట్లా ఏంటంటే ఈ సత్యవేడు, సూళ్ళూరుపేట, వెంకటగిరి, ఆ తిరుపతి అసెంబ్లీ స్థానాలు ఏంటంటే అవి దేవుడికి వదిలేశారు. ఇది తిరుపతి పార్లమెంట్ వచ్చేసి పెద్ద దేవుడికి వదిలేశారు.
కాబట్టి ఈ స్థానాల్లో గనక కాంగ్రెస్ పార్టీ బలమైన అభ్యర్థులను పెట్టి పోటీ కానీ నిలపగలిగితే ఖచ్చితంగా అక్కడ విజయం సాధించకపోయినా పర్వాలేదు, కానీ గట్టి ప్రభావమే చూపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్కి బలం ఉంది అనే సంకేతాన్ని అయితే ఇవ్వగలుగుతుంది. నేను గెలుస్తారా లేదా అనేది అయితే నేను చెప్పలేను. వాస్తవంగా చెప్పాలంటే ఆ తిరుపతి పార్లమెంటు పరిధిలో బీజేపీకి ఓటేసేటటువంటి పరిస్థితి ఉండదు. కాకపోతే వైసీపీకి వేయకూడదు అనుకున్న వాళ్ళు మాత్రం కాంగ్రెస్కి వేసి తీరుతారు. దీంట్లో షర్మిల గారైతే తన నిజాయితీని నిరూపించుకోవాల్సినటువంటి సమయం అయితే ఆసనమైంది. కాంగ్రెస్ పార్టీ కానీ షర్మిల కానీ. ఎందుకు షర్మిల గారు నిజాయితీ నిరూపించుకోవాలి అనే మాట మీరు అన్నారు అని అంటే, ఇక్కడ కూడా షర్మిల గారి మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ఆవిడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాటకంలో ఏమన్నా భాగస్వామ్య, లేకపోతే ఇంకే విధంగానైనా ఆమె ఒక కొత్త నాటకాన్ని తెరలేపిందా అనేటటువంటి అనుమానాలు అయితే జనాల్లో ఉన్నాయి. ఖచ్చితంగా ఈమె జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురెడ్డి నిలబడగలదా, ప్రజల పక్షాన పోరాడగలగదా? ఎందుకంటే తెలంగాణలో 3-4 ముచ్చట అయిపోయింది. ఈ ఆంధ్రాలో కూడా ఈ ఎలక్షన్ 4 రోజులు ఏదో కొంత చేసేసి సెంటిమెంట్ రగిలి చేసి ఆ తర్వాత మళ్ళీ వెళ్ళిపోద్దా అనే అనుమానాలు అయితే చాలామందికి ఉన్నాయి. అందుకే కాంగ్రెస్ పార్టీకి కొంచెం సానుకూలత ఉన్నా కానీ ఆ పార్టీ వైపు వెళ్ళట్లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఈ టిక్కెట్ల పంపిణీ అన్నీ అయిపోయిన తర్వాత చాలా చేరికలు ఉండాలి కాంగ్రెస్ పార్టీలో, కానీ మనం ఊహించిన స్థాయిలో అయితే కాంగ్రెస్లోకి వెళ్ళట్లేదు. నిన్నేదో ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరో కాంగ్రెస్లోకి వెళ్ళినట్టున్నారు. కాబట్టి షర్మిల గారికి కూడా ఈ అగ్ని పరీక్షని ఎదుర్కొనే సమయం ఆసన్నమైంది. కాబట్టి ఏదైతే బీజేపీ పోటీ చేసే 6 పార్లమెంట్ స్థానాలు, 10 అసెంబ్లీ స్థానాలు ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి దేవుడికి వదిలేశారో, ఇందాక నేను చెప్పినటువంటి ఎగ్జాంపుల్ సీట్స్, అలాంటి స్థానాల్లో గనక బలమైన అభ్యర్థులను కానీ నిలుపుకోగలిగితే అసెంబ్లీలో కాంగ్రెస్ గళం వినిపించవచ్చు. కనీసంలో కనీసం ఒక 5 అసెంబ్లీ స్థానాలైనా గెలుచుకునేదానికి అవకాశం ఉంది. ఒకటో రెండో పార్లమెంట్లు కూడా గెలుచుకునేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రజలు చాలా విఘ్నులు. ఇప్పుడు మొత్తం ఒకటైపోయారు. టీడీపీ జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకున్నంత మాత్రాన, మీరు ఒంగొంగి దండాలు పెట్టినంత మాత్రాన, మా నిజాయితీ ఇది కోస్తే రక్తం వస్తుందని చెప్పినంత మాత్రాన ఆంధ్రప్రదేశ్ పౌరులైతే బీజేపీని వైసీపీని రెండుగా చూడరు. అవి రెండు ఒకటే. మీరు నేరుగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో పడి ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారితో పొత్తు పెట్టుకొని బయటకు వచ్చారు.
దీన్ని అర్థం చేసుకునేటప్పటికి మీకు ఇంకొక కాలం పడుతుంది, 2-3 ఏళ్ళు పడుతుంది. ఇప్పుడే మీరు దాన్ని అర్థం చేసుకోలేరు. కాబట్టి ఈ సమయంలో కాంగ్రెస్ పార్టీ కనుక వ్యూహాత్మకంగా షర్మిల గారు కానీ వ్యూహాత్మకంగా అడుగులు వేయగలిగితే కొంచెం సానుకూలత వచ్చే అవకాశం ఉంది. మరి మనమంతా చెప్పగలమే కానీ చేసేవాళ్ళం కాదు. ప్రజలు కూడా ఆ రోజుకి ఏ నిర్ణయం తీసుకుంటారో కూడా మనం వేచి చూడాలి. కాకపోతే మనది ఒక సూచన అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.